భారతదేశంలో 130 కోట్ల మంది రేపటి రోజు వస్తుందనే నమ్మకంతో ఉంటారు. కానీ ఆ రేపటి అన్న రోజు రాకపోతే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచిద్దాం, లాజికల్గా థింక్ చేద్దాం. కానీ దానికన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి మన FullAttraction ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన భారతదేశం ట్రాపికల్ దేశం. అంటే మన దేశంలో 20 సెల్సియస్ నుంచి 30 సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఇంత ఉష్ణోగ్రతలు ఉండడం వల్ల మంచు హిమాలయాలు కరిగి ఆ నీళ్లు నదుల రూపంలో ప్రవహిస్తాయి. మళ్ళీ ఆ నదులు ఆ ఉష్ణోగ్రతకు ఆవిరయ్యి వర్షాలుగా పడుతాయి. ఇదంతా సూర్యుడు ఉన్నంత వరకే. ఒకవేళ మనం చెప్పుకున్నట్లు భారతదేశంలో సూర్యుడు రాకపోతే 24 గంటల్లో 20 సెల్సియస్ నుంచి 30 సెల్సియస్ మధ్య ఉన్న మన భారతదేశ ఉష్ణోగ్రత -20 సెల్సియస్కి పడిపోతుంది. ఒక వారంలో -50 సెల్సియస్ అయిపోతుంది. హిమాలయాల్లో మంచు కరగడం ఆగిపోయి ఇంకా మంచు పెరుగుతుంది. భారతదేశం మొత్తానికి మంచు వ్యాపిస్తుంది. హిమాలయాల్లో మంచు కరగడం ఆగిపోవడం వల్ల నదుల్లో కూడా నీళ్లు ప్రవహించడం ఆగిపోతాయి. క్లైమేట్ -50 సెల్సియస్ ఉండడం వల్ల గంగా, బ్రహ్మపుత్ర, యమున ఇంకా భారతదేశంలో ఉన్న అన్ని నదులు గడ్డగట్టుకొని పోతాయి. ఇంకా వర్షాలు కూడా పడవు. దీనివల్ల పంట పొలాలకు నీళ్లు కూడా అందవు. ఇంకా చెట్లు సూర్యుని సూర్యకాంతిని ఉపయోగించుకొని కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని ఆహారంగా మార్చుకుంటాయి. ఒకవేళ సూర్యుడే లేకపోతే చెట్లకు ఆహారం అందదు, అవి చనిపోతాయి. దీనివల్ల భారతదేశం ప్రపంచానికి 40% రైస్ సరఫరా చేస్తుంది. పంట పొలాలు చెట్లు లేకపోవడం వల్ల అది కూడా ఆగిపోతుంది. వ్యవసాయ పరిశ్రమలు అన్నీ నిలిచిపోతాయి. భారతదేశం ప్రజలకు ఆహార కొరత వస్తుంది. సూర్యుడు లేకపోవడం వల్ల మొక్కలు ఆక్సిజన్ విడుదల చేయవు. మానవులకు కావలసిన ఆక్సిజన్ లేకపోవడం వల్ల మానవులు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది. భారతదేశం ప్రపంచంలోనే 5వ అతిపెద్ద సోలార్ పవర్ ఉత్పత్తి దేశం. కానీ సూర్యుడు లేకపోవడం వల్ల ఈ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టులు నిలిచిపోతాయి. మంచు వల్ల పాఠశాలలు, కాలేజీలు లేకపోయినా ఇంట్లో ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవ్వడానికి కూడా ఈ విద్యుత్ అందుబాటులో లేకపోవడం వల్ల ఎడ్యుకేషన్కి పిల్లలు దూరం అవుతారు. ఎలక్ట్రిసిటీ లేకపోవడం వల్ల ఫ్యాక్టరీలు అన్నీ మూతపడుతాయి. ఫ్యాక్టరీలు ఉత్పత్తి చేయడం ఆగిపోవడం వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా ఉండవు. ఈ ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. అంటే తినడానికి సరైన ఆహారం కూడా ఉండదు. ఈ చలి వల్ల వచ్చే రోగాలకు సరైన వైద్యం కూడా దొరకదు. ఈ సిచ్యువేషన్లో గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ ఏంటంటే మన దేశ ప్రజలకు వాటర్ సప్లై చేయడం, ఫుడ్ సప్లై చేయడం, ఇంకా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి హెల్త్ చెకప్ చేయించడం. ఇంకా ఎన్నో దేశాలకి ఫ్రూట్స్, వెజిటేబుల్, రైస్ ఎక్స్పోర్ట్ చేసే మనం ఆ దేశాల నుంచి ఫుడ్, రైస్, వెజిటేబుల్స్ని ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చేస్తాం. రోజు మనం నిద్ర లేకపోయినా ఆ సూర్యుడు నిద్ర లెగిసి మరీ వచ్చి మనల్ని నిద్ర లేపుతున్న ఆ సూర్యుడి గురించి కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన FullAttraction ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.